Hello everyone, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to our channel AkhilaSatya's Journey. ఇవాళ వీడియోలో తక్కువ ఆయిల్తో అయిపోయే healthy breakfast ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీని మనం Vegetable Appam లేదా వెజిటబుల్ పనియారం అని పిలుస్తాం. ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం రండి. సో ఇక్కడ చూపించిన విధంగా మినప బ్యాటర్లోకి గోధుమ నూక అండ్ తగినంత ఉప్పు కలుపుకొని ఉంచుకోవాలి. ఈ బ్యాటర్లోకి ఇప్పుడు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఇక్కడ చూపించిన విధంగా ఒక్కొక్కటి యాడ్ చేయాలి. అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయలు, కరివేపాకు. ఇంకా ఇవే కాకుండా మీ దగ్గర ఫ్రోజన్ గ్రీన్ పీస్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే బాయిల్డ్ కాలీఫ్లవర్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని మూత పెట్టేసి 5 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద Appam పాన్ పెట్టి వేడయ్యాక కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కాక ముందుగా సిద్ధం చేసుకున్న బ్యాటర్ని స్పూన్తో కొద్ది కొద్దిగా ఒక్కొక్క హోల్లో వేయండి. నేను ఇక్కడ మధ్యలో ఫస్ట్ వేసేసానండి, మీరు అలా చేయకండి. చుట్టూ బ్యాటర్ వేసుకున్నాక అప్పుడు మధ్యలో వేసుకోండి, అప్పుడు ఈవెన్గా కుక్ అవుతాయి. ఇలా వేసుకున్నాక మూత పెట్టి ఒక 3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ అయ్యాక మూత తీసి రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్లిప్ చేసుకున్నాక రెండో వైపు కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలి. సో చూసారుగా, రెండో వైపు కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసేయండి. ఇది చాలా మంచి హెల్దీ రెసిపీ, ఎందుకంటే తక్కువ ఆయిల్తో అయిపోతుంది. అలాగే అన్ని వెజిటేబుల్స్తో కలిపి చేసుకుంటాం కదా. ఈ Vegetable Appam లేదా వెజిటేబుల్ పనియారంతో మనం ఏ చట్నీ అయినా చేసుకోవచ్చండి. ఇక్కడ మేము వీటితో పల్లి చట్నీ అయితే చేసుకుంటున్నాం. సో ఇప్పుడు పల్లి చట్నీ ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా పల్లీలని ఇలా ఆయిల్ లేకుండా దోరగా వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చి, ముందుగా పక్కన పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు కూడా వేసి కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా చట్నీని గ్రైండ్ చేసుకున్నాక కొంచెం వాటర్ కలుపుకొని సెమీ థిక్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు పల్లి చట్నీలోకి పోపు వేసుకుందామండి. ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించండి. కొంచెం చిటపట్లాడుతూ వేగిన తర్వాత చట్నీలోకి మిక్స్ చేసుకోండి. సో ఇదండి, చూసారుగా ఇవాళ వీడియోలో healthy and tasty breakfast recipe with chutney. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Until then, bye bye. Thank you for watching.